Welcome to INB news. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గోకవరం గ్రామంలో బీజేపీ ఆధ్వర్యంలో తిరంగ యాత్ర నిర్వహించారు. స్వాతంత్రం సాధించి 78సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా దేశవ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో జాతీయ పతాకాలతో ర్యాలీలు నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు గోకవరం గ్రామ దేవత గుబ్బాలమ్మ ఆలయం వద్ద తిరంగ యాత్ర ప్రారంభించి మెయిన్ రోడ్ మీదుగా గ్రామ పంచాయతీ ఆఫీస్ వరకు ఈ యాత్ర కొనసాగింది. ఈ నెల 15వ తేదీన ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకం ఎగురవేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకసారి ఒకసారి.
మాతరం, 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 మాతరం. జై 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 మాతా.
భారత్, భారత్, భారత్ మాతా.
జై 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 జై.
భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు. కేంద్ర, రాష్ట్ర, జిల్లా పార్టీల పిలుపు మేరకు, మన జిల్లా అధ్యక్షులు బిక్కినేని విశ్వేశ్వరరావు రాజేశ్వరరావు మేరకు ఈ రోజున కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలంలో తిరంగా ర్యాలీని అత్యంత వైభవోపేతంగా విద్యార్థిని విద్యార్థులు సహాయ సహకారాలతో పార్టీ యొక్క పెద్దలు మట్టా మంగరాజు గారు, అలాగే మన జిల్లా ప్రధాన కార్యదర్శి దాట్ల కృష్ణవర్మ గారు, జిల్లా కార్యదర్శి కోన సురేష్ గారు, రాష్ట్ర కౌన్సిలింగ్ మెంబరు సత్య వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ పెద్దల ఆధ్వర్యంలో గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ రోజున భారీ ఎత్తున తిరంగా ర్యాలీ ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇంతటి ర్యాలీ మన కాకినాడ జిల్లాలోనే మొట్టమొదటి మనం నిర్వహించడం మనందరం కూడా గర్వకారణంగా చెప్పుకోదగ్గ విషయం. ఈ యొక్క ఘనత భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పూర్తి చేసుకున్నాను. భారత్ మాతాకు, భారత్ మాతాకు.
స్థాయిలో భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా హర్ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమం భారతదేశం అంతటా కూడా 11, 12, 13 తారీఖుల్లో జరుగుతుంది. 11, 12 తారీఖుల్లో ప్రధానంగా విద్యార్థులతోని సామాన్య ప్రజలు, కార్యకర్తలు, రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కూడా భారీగా ర్యాలీలు పాల్గొవాలి. అదేవిధంగా 13వ తారీఖున హర్ఘర్ తిరంగా, ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఉండాలనే నినాదం. 14వ తారీఖుని ఎమర్జెన్సీ డే, చీకటి దినోత్సవం, అంటే పాకిస్తాన్ మనం విడిపోయిన దినోత్సవాన్ని చీకటి దినోత్సవంగా జరుపుకోవడం. తదుపరి 15వ తారీఖున జాతీయ దినోత్సవం జరుపుకోవడం అనేది కార్యక్రమంలో ప్రధాన అంశము. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలంలో స్థానిక గుబ్బాలమ్మ దేవత గుడి దగ్గర నుంచి పంచాయతీ కార్యాలయం వరకు కూడా సుమారు 200 మంది విద్యార్థిని విద్యార్థులు, పార్టీ సీనియర్ కార్యకర్తలు అందరితో కూడా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి ఇన్ఛార్జిగా స్థానిక కన్వీనర్ కోనా సురేష్ గారు, గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ మంగరాజు గారు, స్టేట్ కౌన్సిల్ మెంబర్ సత్య వెంకటరెడ్డి గారు, మండల అధ్యక్షులు దొరగారు, రైల్వే బోర్డు మెంబర్ వెంకన్న గారు, మా కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా ప్రత్యేకంగా 150 మీటర్ల జాతీయ జెండాని విద్యార్థులు క్యారీ చేయడం జరిగింది. చాలా చక్కగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.